హాయ్ అండి, welcome back to my channel all in one Sudhamurthy. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి పార్ట్ 3 వీడియో అన్నమాట. పార్ట్ 1, పార్ట్ 2 వీడియో చూస్తేనే ఈ పార్ట్ 3 వీడియో అర్థమవుతుంది. ఇంతవరకు పార్ట్ 1, పార్ట్ 2 చూడకుండా ఉంటే మన ఛానల్లో అయితే ఉంటాయి. ఖచ్చితంగా పార్ట్ 1, పార్ట్ 2 చూడండి. పార్ట్ 2 చూసిన తర్వాత పార్ట్ 3 అయితే అర్థమవుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. నేను ఏమైనా వీడియోస్ పెడితే నోటిఫికేషన్ రూపంలో అయితే మీకైతే వస్తుంది. నాగరాల ప్రతిష్ట తర్వాత ఊరేగింపు అండి, విగ్రహాల ఊరేగింపు. మా ఊర్లో అయితే 20 ఇల్లులు ఉన్నాయన్నమాట. ప్రతి ఇంటి దగ్గర ఇప్పుడు మేము ఏ ప్రాసెస్ చేస్తున్నామో అదే జరుగుతుంది. ఫస్ట్ వచ్చేసి దేవుడికి నీళ్లు వరబోసేదన్నమాట. నీళ్లు వరబోసిన తర్వాత ఎర్రనీళ్ళు తీసిన తర్వాత వచ్చేసి దిష్టి టెంకాయ అనేది కొడతామన్నమాట. ఈ విగ్రహాల ఊరేగింపు వచ్చేసి సాటర్డే ఈవినింగ్ 3 o'clock జరిగిందనమాట. మీకు ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఫ్రైడే ఈవినింగ్ మా డ్రమ్స్లలో అయితే పెట్టినారు విగ్రహాలన్నింటినీ. వాటన్నింటినీ బయటకు తీసి పూజ చేసి తర్వాత ఊరేగింపుకి అయితే వచ్చారు. లాస్ట్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. విగ్రహాలన్నీ డ్రమ్స్లలో ఉన్నప్పుడు సాటర్డే మార్నింగ్ వెళ్ళినప్పుడు పాలు అవన్నీ వేసినామన్నమాట విగ్రహాల పైన. ఈ నాగరాల ప్రతిష్ట తర్వాత డ్రమ్స్లలో ఉన్న నీళ్ళల్లో నుంచి విగ్రహాలను బయట తీసి పూజ చేసి ఇప్పుడైతే ఊరేగింపుకి అయితే తీసుకొచ్చారు. ఇక్కడ నేను ఏ విధంగా అయితే పూజ చేస్తున్నానో అందరి ఇండ్ల ముందర ఈ విధంగానే పూజ అయితే జరుగుతుంది. పూజ జరిగిన తర్వాత తిరిగి దేవుని అయితే గుళ్ళోకి అయితే తీసుకొస్తారు. ఎర్ర నీళ్ళ హారతి దేవునికి ఇస్తామని చెప్పాను కదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. తమలపాకులో కర్పూరం వెలిగించి దేవుడికి హారతి ఇవ్వడం అన్నమాట. తర్వాత వచ్చేసి దిష్టి టెంకాయ అయితే కొట్టేస్తారు. గర్భగుడి లోపల ప్రతిష్టాపన చేసేటువంటి విగ్రహాలు అన్నమాట ఇవి. మొట్టమొదటి ప్లస్ వచ్చేసి చిట్ట చివరి ఊరేగింపు అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఊరేగిచ్చేసి తర్వాత నైట్ అభిషేకాలు అవన్నీ చేసి రేపు పొద్దున్నే ప్రతిష్టాపన చేసేస్తారు. ఒక్కసారి గర్భగుడిలో ప్రతిష్టాపన చేసిన తర్వాత మా విగ్రహాలు అనేవి తీయరన్నమాట. వీటిని ఈ ఊరేగింపు అయితే చాలా బాగా జరిగింది. ఎందుకంటే మా ఊర్లో మా ఊరు అదే పుట్టుక ఉన్నప్పటి నుంచి అయితే ఫస్ట్ టైం రాముల వారి విగ్రహాలు మా ఊర్లో ఊరేగింపుగా తిరగడం, అది మా ఊర్లో కొత్త గుడి కట్టిన తర్వాత స్వయంగా మేమే తెచ్చుకొని ఊరేగింపు చేయడము, అందుకే చాలా బాగా చేశారనమాట. ఇక్కడ చూడండి, మా మావయ్య అక్కడ టెంకాయ దిష్టి టెంకాయ కొట్టినవారు. ఇకైతే మా ఇంటి దగ్గర నుంచి బండి కదిలి వెళ్ళిపోయింది. నేను చెప్పాను కదా, మా ఇంటి దగ్గర ఏ ప్రాసెస్ జరిగిందో అందరి ఇండ్ల ముందర అదే ప్రాసెస్ జరిగింది. మొత్తం జరిగిన తర్వాత గుడి దగ్గరకు అయితే ట్రాక్టర్లో నుంచి విగ్రహాలు తీసి ఒక ప్రదక్షిణ అయితే చేపిస్తారు. ప్రదక్షిణ చేసి ఇక్కడైతే దేవుళ్ళని అయితే నిలబెట్టారు చూడండి. ఇక్కడైతే చాలా టైం పట్టిందండి దేవుని నిలబెట్టడానికి. ఎందుకంటే మీకు కనిపిస్తుంది చూడండి, ముందు వెనుక వచ్చేసి మేము మూటలు ఇసుక మూటలు అయితే పెట్టినాము. ఎందుకంటే దేవుళ్ళు అనేటివి పడిపోకుండా ముందు మీకు ఇక కనపడుతుంది చూడండి. ఎందుకంటే ఆ విధంగా పెట్టకపోతే ఒకవేళ పొరపాటున విగ్రహాలు ముందుకు బోర్ల పడితే మేము ఇందాక చేసాము ఫ్రైడే, సాటర్డే, సండే 3 డేస్ పూజలు. ఆ పూజలు తిరిగి మళ్ళీ 10 డేస్ చేయాలంటే, అంటే 9 డేస్ కంప్లీట్ అయిన తర్వాత 10వ రోజు ఈ పూజలన్నింటినీ మళ్ళీ చేయాలన్నమాట. అందుకనేసి చాలా టైం పట్టింది దేవుళ్ళను నిలబెట్టడానికి. చూడండి, ముందు వెనుక ఇసుక మూటలు అయితే పెట్టి ఈ విధంగా అయితే నిలబెట్టేసాము. స్వామివారికి అభిషేకాలు, మెయిన్ అభిషేకాలు ఈరోజు నైటే జరిగాయి అన్నమాట. ఎందుకంటే ఇక రేపొద్దున్నే దేవుణ్ణి అక్కడ ప్రతిష్టాపన చేస్తారు. ఇదే ఫస్ట్ అభిషేకం దేవుణ్ణి ప్రతిష్టాపన చేయకముందు అనమాట. ఇక్కడ వచ్చేసి అభిషేకాలన్నీ చేసి నీట్గా అలంకరించి పట్టుబట్టలు పెట్టి తర్వాత పట్టుబట్టలు కట్టి తర్వాత వచ్చేసి దేవుళ్ళని అయితే నిద్రపుచ్చుతారన్నమాట. ఎందుకంటే దేవుళ్ళు ఊరేగింపు వచ్చి అలసిపోయి ఉంటారంట. అందుకనేసి నీట్గా స్నానాలు చేపించి అభిషేకాలు చేసి మొత్తం ప్రాసెస్ నైట్ జరుగుతుందన్నమాట. ఇది దేవుళ్ళకు బాగా అభిషేకాలు చేపించి తర్వాత వచ్చేసి పట్టు వస్త్రాలు అయితే కడతారనమాట. పట్టు వస్త్రాలు కట్టిన తర్వాత పూజారుల వాళ్ళు అయితే చాలా పాటలు అయితే పాడారన్నమాట. ఎందుకంటే దేవుళ్ళని అభిషేకం చేయిన తర్వాత నిద్రపుచ్చడానికి స్వామి వాళ్ళు పాటలు పాడి మెప్పించి మురిపించాలట. చాలా పాటలు పాడి తర్వాత వచ్చేసి భజనలాగా పూజలు వాళ్ళే చుట్టూరు తిరిగి చేశారు. ఈ లాంగ్ వీడియోలో అలాంటి సాంగ్స్ అలాంటివి పెడితే ఏమవుతుందంటే కాపీ రైట్ పడుతుందండి. అందుకనేసి అవైతే నేను పెట్టలేదు, జస్ట్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను అంతేను. అసలు ఇలాంటివి కళ్ళతో చూస్తేనే జన్మ ధన్యం అయిపోతుంది అనిపిస్తుందండి నిజంగా. మనము వీడియోలో చూడము, టీవీలో చూడడం కాదు, రియాలిటీకి వీడియోలో చూడడానికి చాలా తేడా ఉంటుంది. కళ్ళతో చూస్తే అసలు అద్భుతం అన్నమాట. ఫస్ట్ టైం నేనైతే ప్రతి చోట ఇక్కడ ఇలానే జరుగుతుంది అనుకోండి, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట ఈ విధంగా పూజలు చేయడము. స్వామివార్లు అయితే దేవుడి కోసం ఆ పాటలు పాడుతుంటే ఇక అసలు మీకు ఖచ్చితంగా ఈసారి 40 డేస్ పూజ చేస్తాము. ఆ రోజు కళ్యాణం అటువంటివన్నీ చేస్తాము. ఆ రోజు ఖచ్చితంగా మీకు చూపిస్తాను సాంగ్స్ పాడేది. తర్వాత పూజారులు వాళ్ళు ఎలా మురిపిస్తారు దేవుణ్ణి, ఏ విధంగా భజనలాగా చేస్తారు, అవన్నీ అయితే మీకు ఖచ్చితంగా చూపిస్తాను నేను. ఆల్మోస్ట్ దేవునికి అభిషేకం చేయడం అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. కంప్లీట్ అయిన తర్వాత దేవునికి అయితే అలంకరణ చేస్తారు. పసుపు కుంకుమ పెట్టి అలంకరణ అయితే చేస్తారు. మీకు చూపిస్తాను చూడండి దేవుడిని ఎలా అలంకరించారో, పూలు అవన్నీ వేసి చూడండి ఈ విధంగా మొత్తం అయితే అలంకరించేశారు. పూలు, పూలమాలలు ప్లస్ వచ్చేసి పసుపు కుంకుమ పెట్టి ఈ విధంగా మొత్తం అయితే అలంకరించారనమాట. ఈ విధంగా అలంకరించిన తర్వాత దేవునికి అయితే పట్టు వస్త్రాలు పెట్టి నిద్రపోచేశారు దేవుణ్ణి. మీకు చూపిస్తున్నాను చూడండి. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే సండే మార్నింగ్ పూజ కావాల్సిన సామాగ్రి అంతా తెచ్చుకున్నాం మేము. కింద నవధాన్యాలు మొత్తం వేసి దేవుళ్ళని అయితే ఈ విధంగా అయితే నిద్రపోయారన్నమాట. ఇక్కడైతే ధ్వజస్తంభాన్ని పూజ చేస్తున్నాము. ధ్వజస్తంభాన్ని కూడా ప్రతిష్టాపన చేస్తున్నాను చెప్పాను కదా. ఇక్కడైతే వైట్ కలర్ శారీ మా పెద్దమ్మ అనమాట. మా పెద్దమ్మ మా పెద్దనాన్న వాళ్ళు ధ్వజస్తంభాన్ని అయితే తెచ్చారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు తెచ్చారన్నమాట. చందాలు కాకుండా ఒక్కొక్కరు ఒక్కొక్కటి. ఇక్కడ హనుమాన్ కనిపిస్తుంది చూడండి. హనుమాన్ వచ్చేసి మా నాన్న చేయించాడు. అక్కడ ధ్వజస్తంభం ప్రతిష్ఠించే ముందు నవధాన్యాలు ప్లస్ బంగారము, వెండి అటువంటివి ఏవైనా మనకి ఇష్టం వచ్చినట్టు వేయచ్చు అనమాట అందులో. ఇక్కడ చూడండి మా బాబు దగ్గర కూడా మేమైతే నవధాన్యాలు వేపిస్తున్నాము. ఇక్కడ ఒక్క చోటే మా వాడు కనపడతాడు, ఎందుకంటే మా వాడికి హెల్త్ బాగాలేదు, అందుకే ఎక్కడ బయట అయితే తీసుకురాలేదు నేను. చూడండి అందరూ అయితే నవధాన్యాలు అయితే వేశారు. నవధాన్యాలు అవన్నీ వేసిన తర్వాత ఒక రాగి పలకం అంటే మన దానిపైన మంత్రం ఉంటుంది కదా, రాగి పలకాన్ని అయితే కింద పెట్టి పూజ అయితే చేస్తారు. అందరూ అయితే నమస్కరించుకున్నారు. స్వామివారు రాగి పలకాన్ని అందులో పెట్టి పూజ అయితే చేస్తున్నారు. ఈ రాగి పలకం అందులో పెట్టిన తర్వాత ఎలాంటి నవధాన్యాలు, వెండి బంగారం అనేటివి వేయకూడదు అనమాట. మనకు తోచినంత వెండి బంగారం ఏమైనా వేయచ్చు. ఇక్కడే కాదండి, విగ్రహాలు ప్రతిష్ఠిస్తారు కదా, అక్కడ కూడా మేము వెండి బంగారం వేసామన్నమాట. ఇక్కడ చూడండి, వీడియో పర్టికులర్గా మీకు ఎందుకు చూపిస్తున్నానంటే గుడి లోపలికి అలో ఉండాలంటే ఎవరే కానీ లూజ్ హెయిర్స్ వేసుకొని రాకూడదు అనమాట. మా స్వామి కండిషన్ అనమాట. మగవాళ్ళు ఖచ్చితంగా పంచి కట్టుకోవాలి, లేడీస్ ఖచ్చితంగా వచ్చేసి జడ వేసుకోవాలి. జడ వేసుకోకుండా గుడిలోకి అస్సలు అలో లేదు. ఇక్కడ ఎక్కడైనా గమనించండి, ఎవరే కానీ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళ వరకు లూజ్ హెయిర్స్ ఉండవు అనమాట. ఇలాంటి కొత్త గుడి కట్టుకున్నప్పుడు అలా లూజ్ హెయిర్స్ అలా వేసుకుని వస్తే రాక్షస ప్రవేశం జరుగుతుందంట. అందుకనేసి స్వామివారు ఎవరినే కానీ అలో చేయలేదు, ప్రతి ఒక్కరూ జడ వేసుకుని రావాలని కండిషన్ అయితే పెట్టారు. ఇక్కడ చూడండి, ఆ రోజు ఇవైతే మేము పుల్లూరు గట్లు ఊదడం అంటాము, వీటిని పుల్లూరు గట్లు ఊదడం అంటాం మేము. పుల్లూరు గట్లు ప్లస్ వచ్చేసి రాంభజన చేసేవాళ్ళు ఒక సైడు, చెక్క భజన చేసేవాడు ఒక సైడు, చాలా బాగా జరిగింది అసలు. వెనకాల టెంట్ కనపడుతుంది చూడండి, అక్కడ వచ్చేసి భోజనాలు Saturday and Sunday tiffin plus వచ్చేసి ఆఫ్టర్నూన్ ఈవినింగ్ 3 టైమ్స్ భోజనాలు అన్నమాట. మా గుడి ఓపెనింగ్ చాలా బాగా జరిగిందండి. ఫస్ట్ పార్ట్ 1 పార్ట్ 2 కూడా చూడండి, మీకు అయితే చాలా బాగా అర్థమవుతుంది. గుడి ఓపెనింగ్ తర్వాత కూడా డైలీ ప్రతిరోజు చెక్క భజన, రామ్ భజన అయితే నైట్ పూట అయితే జరిగిందండి. ప్లస్ వచ్చేసి అందరికీ భోజనాలు అన్నమాట. ఇక్కడ ఊరు జనమే కాదు, బయట నుంచి ఎవరు వచ్చినా సరే భోజనాలు ఇక్కడ అరేంజ్ చేశారు. మా ఊర్లో అయితే 20 ఇళ్ళు ఉన్నాయని ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు అన్నమాట. రామ్ భజన ప్లస్ వచ్చి చెక్క భజన ఎవరికి ఏది ఇష్టమైతే అది చేపించారు. ప్లస్ భోజనాలు కూడా చేపిస్తున్నారు అనమాట. ఆ వీడియోలన్నీ కూడా నెక్స్ట్ అయితే మీకు పెడతాను. నైట్ టైం ఎలా జరుగుతుంది, ఎలాంటి భజనలు అవన్నీ ఎలా చేస్తున్నాం అనేసి. మాకైతే ఫస్ట్ ఇల్లు మాదని చెప్పాను కదా నేను. సండే రోజు నైటే మేము రామ్ భజన చెక్క భజన పెట్టించి భోజనాలు అయితే పెట్టాము. మా ధ్వజస్తంభాన్ని చూపిస్తాను చూడండి. మొత్తం అయితే పసుపు కుంకుమ రాసి బొట్లు అయితే పెట్టేశాము. చూడండి ఎంత బాగుందో మా ధ్వజస్తంభము. ఇక్కడైతే రెడీ చేస్తున్నారు ఇంకా లిఫ్ట్ చేయడానికి ధ్వజస్తంభాన్ని. లిఫ్ట్ అయితే వచ్చేసింది. మనుషులతో అయితే అస్సలు సాధ్యమయ్యేది కాదండి ధ్వజస్తంభము. లిఫ్ట్ అయితే వచ్చేసింది. దాంతో అయితే అక్కడైతే ప్రతిష్టాపన అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఆ లిఫ్ట్ అయితే పైకి ఎత్తిందనమాట ధ్వజస్తంభాన్ని. అసలు మా వాళ్ళ వైబు అంటే నేను ఇక్కడ వీడియో వాయిస్ ఓవర్ చెప్తుంటే కూడా నాకు అదే వైబ్రేషన్ వస్తుందన్నమాట. ధ్వజస్తంభంది. ధ్వజస్తంభం ఎత్తేటప్పుడు గోవింద గోవింద అనడము, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనడము. అసలు 5 డేస్ ఉన్నాం మేము. ఇప్పటికి 10 డేస్ అయిపోయింది మా గుడి ఓపెనింగ్ అయ్యి. కానీ అదే వైబ్లో ఉన్నామన్నమాట. మా మైండ్ మొత్తం అక్కడే ఉందన్నమాట.
ధ్వజస్తంభం ప్రతిష్టాపన చాలా బాగా జరిగింది, కళ్ళారా చూసామన్నమాట. కానీ మేము చూడండి ఏంటంటే స్వామివారి ప్రతిష్టాపన. స్వామివారిని లోపలికి తీసుకెళ్ళేటప్పుడు స్వామివార్లు ఎవరిని అలో చేయలేదు, ప్లస్ వచ్చేసి కెమెరా కూడా అలో చేయలేదు అనమాట. అందుకే వీడియో అయితే తీయలేదు నేను. ప్లస్ వచ్చి దేవుణ్ణి అక్కడ ప్రతిష్టాపన చేసి స్వామివారికి అభిషేకాలు చేసి పట్టు వస్త్రాలు కట్టి మొత్తం పూలన్నీ అలంకరించేంత వరకు డోర్ కర్టెన్ వేశారు. నెక్స్ట్ చూపిస్తాను మీకు నేను. మాకు అయితే ఏవి చూడనివ్వలేదు, వాళ్ళే మొత్తం రెడీ చేసి ఓవరాల్గా అవుట్ఫిట్ అంటాం కదా మనము, ఓవరాల్గా రెడీ చేసి మాకైతే చూపించారు. ధ్వజస్తంభం అయితే దగ్గరుండి చాలా బాగా చూసాం మేము. ధ్వజస్తంభం ప్రతిష్టాపన అయ్యేసరికి ఆల్మోస్ట్ 11:30 12 అయింది. అంతవరకు మేమైతే ఫాస్టింగ్ ఉన్నాము. మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఉప్మా చేసిందంటే ప్లస్ వచ్చేసి ఉద్వాడ వేసినారు. మేము వెళ్ళేసరికి అయితే అయిపోయిందనమాట. మార్నింగ్ అందరూ తినేసారు. మా వరకు అయితే ఉప్మా అయితే ఉండింది, మేమైతే తిన్నాము. ఇక్కడ గ్రీన్ కలర్ సారీ మా అమ్మ, పక్కన వచ్చేసి మా తోడుకోళ్ళు అనమాట. ఓవరాల్ చూడండి టిఫిన్ తినేవాళ్ళు. అంతవరకు మేము ఫాస్టింగ్గా ఉన్నాం అనమాట. మా బాబు అక్కడ ఉన్నాడు చూడండి. ఇక్కడేమో మా అత్తమ్మ, మేమందరం అయితే తినేసి తిరిగి ధ్వజస్తంభం దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడైతే మొత్తం సెట్ చేస్తున్నారు అనమాట. అంటే కొలతలు తీసుకొని అక్కడ పెట్టిన తర్వాత సెట్ చేసి నీట్గా పెట్టారు. సెట్ చేసిన తర్వాత ఇక్కడైతే మేము పూజలు కూడా చేసుకున్నాము. ఇక్కడ మేము టెంకాయలు మేము తెచ్చుకున్నామని అక్కడ ధ్వజస్తంభం దగ్గర పెట్టి పూజ అయితే చేస్తున్నాం చూడండి. చాలా బాగా జరిగింది ధ్వజస్తంభం అయితే. తర్వాత వచ్చేసి ఇక్కడ పూజ దగ్గర అయితే అందరం కూర్చున్నాము. ఈ ఫ్రైడే పెట్టిన కలశాలు పార్ట్ 1 మీకు చెప్పాను కదా, వీటన్నిటిని ఇప్పుడు ఇక్కడ తీసేసి గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేస్తారన్నమాట. ప్రదక్షిణ చేసిన తర్వాత మా విగ్రహాలు ప్రతిష్ఠించాం కదా, ఆ విగ్రహాలను అయితే చూపిస్తారు. ఈ కలశాలన్నింటినీ పక్కన అయితే పెట్టేస్తారు. ఇక చూడండి అందరూ లోపల నుంచి బయటకు వేసి దేవుణ్ణి అసలు చూపించరు మాకు. ఇక్కడ కలశాలన్నింటినీ బయటకు తీసుకొచ్చి మొత్తం ఒక్కసారి ప్రదక్షిణ చేసిన తర్వాత బయట అయితే పెట్టేస్తారు. తర్వాత అయితే దేవుణ్ణి అయితే మాకు చూపించారనమాట. చూడండి కలశాలు ఒక్కొక్కరు మొత్తం పట్టుకొని ఫస్ట్ స్వామివారు, తర్వాత వచ్చేసి ఒక్కొక్కరు పట్టుకొని ప్రదక్షిణ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఈ కలశాలన్నింటినీ కూడా ఫ్రైడే పెట్టి పూజ చేసినట్టు పార్ట్ 1 చూస్తే మీకు అర్థమవుతుంది. కలశాల పూజ అవన్నీ ఫస్ట్ దేవుణ్ణి మనము కలశాల రూపంలోనే దేవుణ్ణి పూజించుకోవాలి. తర్వాత అయితే వీటన్నింటిని తీసేసి మెయిన్ పూజ ప్రతిష్టాపన అయితే చేసిన తర్వాత విగ్రహాలు అయితే మనము పూజించుకోవచ్చు. ఇక్కడ చూడండి బయట నుంచి వస్తారు కదా ఎవరన్నా పెద్దవాళ్ళు, వాళ్ళందరికైతే శాలువాలు అనేది కప్పుతున్నారు అనమాట. అంటే ఎక్కువగా చందాలు ఇచ్చిన వాళ్ళు, బయట నుంచి వచ్చిన పెద్దవాళ్ళు, వాళ్ళందరికీ రెస్పెక్టబుల్ అనమాట. అవి అయితే కప్పుతున్నారు, అందరికీ ఇస్తున్నారు. ఇదేనండి మా పాత గుడే. మా ఇంటి ముందరే గుడి ఉందని చెప్పాను కదా. ఇక్కడ వచ్చేసి ముందు మేము రాళ్ళ రూపంలో అయితే కొలిచేవాళ్ళము. చూడండి ఇక్కడ మా బాబు నిద్రపోతున్నాడు. ఫస్ట్ ఇల్లు మాదే అండి. తర్వాత ఇక్కడ వచ్చేసి రాళ్ళ రూపంలో మేము దేవుణ్ణి కొలిచే వాళ్ళము. పెళ్ళి కానీ మగపిల్లలు తీసుకెళ్తున్నారు. ఇక్కడ తీసుకెళ్ళి దేవుడి పాదాల ముందర అయితే పెట్టి పూజ చేశారు ఈ రాళ్ళన్నింటికి అన్నమాట. పెళ్లి కానీ మగపిల్లలందరూ తీసుకెళ్తున్నారు వాటిని.
35 ఇయర్స్ బ్యాక్ గుడి అన్నమాట ఇది. మా ఆయన పుట్టక ముందు కట్టిన గుడి ఇది. ప్లస్ ఇప్పుడు మా వాడు పుట్టిన తర్వాత కట్టాము మేము కొత్త గుడిని. ఈ గుడి స్టోరీ అయితే చాలా ఉందండి, ఏదో ఒక వీడియోలో అయితే చెప్తాను నేను. ఒకరోజు క్లారిటీగా మీకు మా గుడినే చూపించి స్టోరీ అయితే చెప్తాను. మా స్టోరీ అయితే చాలా ఉంది మా గుడి గురించి. చూడండి, అక్కడి నుంచి తీసుకొచ్చిన రాళ్ళ బొమ్మలు అయితే ఇక్కడైతే పెట్టేసి చాలా రాళ్ళ బొమ్మలు అయితే ఉన్నాయి. దేవుడి దగ్గర పాదాల దగ్గర అయితే పెట్టారు. చూడండి, మొత్తం ఓవరాల్గా ఈ విధంగా అయితే దేవుణ్ణి రెడీ చేసి మాకు చూపించారు. దేవుణ్ణి చూస్తూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఎంతసేపు చూసినా మా రామాయణ చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుందండి. మా గుళ్ళో ఉన్న ఇంకొక వస్తువులు అయితే చూపిస్తాను కొన్నింటిని మీకు. చూడండి, ఉండి అనమాట. ఫస్ట్ మా అమ్మ 500 వేసి స్టార్ట్ ఓపెన్ చేసింది అనమాట ఉండిని. తర్వాత వచ్చేసి మా బుజ్జి వినాయకుడు గర్భగుడికి రైట్ సైడ్ అయితే పెట్టామన్నమాట. బుజ్జి వినాయకుడు కొత్త పటాలు అనమాట, వేరే వాళ్ళు తెచ్చారు వీటిని. కొత్త పటాలు అక్కడ అయితే పెట్టాము. ఇక్కడ చూడండి, గర్భగుడికి ఇటు సైడ్ అటు సైడ్ వెంకటేశ్వర స్వామికి ఉంటాయి కదా శంకు ప్లస్ వచ్చేసి సుదర్శన చక్రం, అవి అయితే రెండు వేసాము. తర్వాత ఇంకోటి మీకు చూపిస్తాను చూడండి. దేవుని పక్కనే ఒక పెద్ద బీరువా అనమాట, డబుల్ డోర్ బీరువా. దేవునికి సంబంధించిన పట్టు వస్త్రాలు కానీ ఏవైనా సరే బీరువాలో పెట్టుకోవడానికి ఒక బీరువా అయితే ఇక్కడ సెట్ చేసాము. మీకు ఓవరాల్గా మా దేవుళ్ళని దగ్గర నేను చూపిస్తాను చూడండి. చిన్న హనుమాను ప్లస్ వచ్చేసి రామయ్య, లక్ష్మణ్ స్వామి, సీతమ్మ అలంకరణ చాలా బాగుంది. మీరు ఇక్కడ ఒకటి క్లారిటీ గమనించండి. ముత్యాల హారాలు అయితే దేవుడికి వేసాము. ఓవరాల్గా బయట నుంచి చూస్తే మా గుడి ఈ విధంగా ఉంటుందండి. చాలా పెద్ద గుడి, మా చిన్న ఊరుకు పెద్ద గుడి అన్నమాట. చూడండి, ఇక పూజలు మొత్తం కంప్లీట్ అయ్యాయి. ఇక భోజనాల దగ్గరికి అయితే వచ్చాము మేము. ఆల్మోస్ట్ అప్పటికే 4:30 ఆ టైం అయింది. అన్నీ అయితే అయిపోయాయి. మాకున్న అయితే తింటున్నాము. ఇందులో మా భోజనాల్లో హైలైట్ ఏంటంటే బెల్లం పాయసము, చాలా బాగుంది బెల్లం పాయసము. నైట్ టైం మా గుడి ఎలా ఉంటుందో చూడండి, మీకు చూపిస్తాను. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనమాట. మా గుడి చాలా బాగుంది. చూడండి, ఇక్కడ లైట్లు కనబడుతున్నాయి. లైట్ సెట్టింగ్ మొత్తం వచ్చేసి అన్న శేఖర్ అన్న మీకు తెలుసు కదా, మా ఆడపడుచు రోజా అక్కళ్ళు వాళ్ళైతే తెచ్చారనమాట. ఈ లైట్లు చుట్టూ అలా సెట్ చేసుకోవడానికి పర్మనెంట్ అనమాట సెట్ చేసాము. మా గుడి నైట్ టైం ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్త గుడిలో నిద్ర చేస్తే చాలా మంచిదంట. మా వాళ్ళు పనుకున్నారు, మా పిల్లలు, మా ఆయన, మా అత్తమ్మ వాళ్ళందరూ అయితే నిద్ర చేశారు. మా మామయ్య అందరూ నిద్ర చేశారు. ఓవరాల్ బయట నుంచి చూడండి, చూడడానికి ధ్వజస్తంభము, లైట్ సెట్టింగ్స్ ఇలా అయితే ఉంటాయి. ఇదండి ఓవరాల్ మా గుడి opening video. Thank you watching. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.